సరే, ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏదైతే కేశవరావుతో సహా ఇరవై ఏడు మంది చనిపోయారు టీంకి సంబంధించి, అయితే ఛత్తీస్గఢ్ వాళ్ళు అవి ఇచ్చేసి కేవలం తెలుగు వారికి సంబంధించినటువంటి ముగ్గురు పార్థివ దేహాలనే అప్పజెప్పలేదు. అసలు దీనిలో మెలికేముంది అనుకుంటున్నారు?
ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళకి ఆ స్థానికులకి ఇచ్చేసి ఎవరైతే ఆదివాసీల్ని మేల్కొలపడానికి బయట నుంచి వచ్చి చైతన్యవంతం చేశారో అలాంటి వాళ్ళని కక్ష కట్టి వాళ్ళ ద్వారా ఎవరు చైతన్యవంతమయ్యి ఆ విప్లవోద్యమంలోకి వెళ్ళారో వాళ్ళకంటే వీళ్ళని వేరుగా కేటగిరీగా చూద్దాము, దీన్ని కూడా విభజించి వర్గీకరిద్దామనేది ప్రభుత్వం ఒక ఎత్తుగడ రీత్యానే వ్యూహాత్మకంగానే వ్యవహరించిందని ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది. నిన్నటి వరకు ఏమనుకుంటే ఇరవై ఏడు ఎనిమిది మంది శవాలకి ఒకే వైఖరి చేపడుతుందని అనుకున్నాం. కానీ స్థానికులు స్థానికుల్ని చైతన్యపరచడానికి బయట నుంచి ఒక దేశభక్తియుత విప్లవ భావజాలంతో వచ్చిన వాళ్ళని విడగొట్టాలని ఒక కొత్త ఎత్తుగడ వేసింది. ఇవేవి చెల్లవు, ఆచరణలో చెల్లవు.